నువ్వు ఏం చెప్తేనే మొదలు పెట్టు.
ఎడిటింగ్లో పోతుంది, ఏం కాదు.
రెడీ అన్న.
అందరికీ నమస్కారం. మరి హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో మహాబతుకమ్మ సంబరాలు నాలుగో రోజున అన్నపూర్ణాదేవి ఏదైతే బియ్యం బతుకమ్మ మరి జరిగిన సందర్భంగా ఇక్కడ బాయ్స్ హై స్కూల్ గ్రౌండ్లో ఉత్సవ సమితి అందరం కలిసి ఏర్పాటు చేసిన ఈ బతుకమ్మ పండుగకు విచ్చేసిన మహిళా మనులకు, ఆడబిడ్డలందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి న్యాయమూర్తులకు పేరు పేరున వీరయ్య సార్ గారికి, శ్రీనివాస్ సార్ గారికి, మూర్తి సార్ గారికి, కవితా మేడంకు, నిరోష మేడంకు, అలాగే మరియు ఈ యొక్క ప్రోగ్రాంను విజయవంతానికి సహకరించినటువంటి పిల్లల మరి వంశీ గారికి, సాదుల ప్రవీణ్ గారికి, గుర్రాల శ్రీధర్ అంజనపుత్ర వారికి, మరియు వెంకటేశ్వర షాపింగ్ మాల్ నల్లా రవి గారికి, అలాగే ఇన్ని రోజులు ఈ యొక్క సమష్టి కృషికి ఏదైతే ఈ విజయవంతాన్ని సహకరించిన హిందూ ఉత్సవ సమితి కుటుంబ సభ్యులైనటువంటి మా శ్రీనివాస్ సార్ గారికి, అలాగే మా ప్రధాన కార్యదర్శి కర్ణకంటి రవీందర్ గారికి, మా కోశాధికారి శ్రీ ముత్యాల కృష్ణ గారికి, అలాగే జూపాక సుధీర్ గారికి, కండె బద్రీనారాయణ గారికి, అలాగే సంతోష్ గారికి, అలాగే రామగిరి శ్రీనివాస్ గారికి, అలాగే ప్రతాప్ గారికి, అలాగే బోయిని హరికృష్ణ గారికి, మరియు ఈ మాకు మీడియా మిత్రులకు మరీ ప్రత్యేకంగా ఇంత వర్షంలో కూడా వచ్చి సహకరించినటువంటి మీడియా మిత్రులకు, అలాగే మాకు ఈ ప్రోగ్రామ్ని లైవ్ తీసిన సహకరించినటువంటి నైన్ టీవీ వారికి, మరియు ఈ యొక్క కార్పెట్ను మరి టెంట్ హౌస్ను ఎవరైతే సహకరించినారో నాగిశెట్టి వినోద్ గారికి, అలాగే మరి ఈ యొక్క లైటింగ్ సిస్టాన్ని, సౌండ్ సిస్టాన్ని ఇచ్చినటువంటి ఎంబడి తిరుపతి అండ్ టీం గారికి, అలాగే మరియు ఈ యొక్క ప్రోగ్రామ్కి ఇన్విటేషన్ కార్డు నుండి మొదలు పెడితే ఈ యొక్క విజయవంతం ఆద్యాంతం మమ్మల్ని ఫ్లెక్సీ రూపంలో ముందుకు నడిపించిన ఓడేటి తిరుపతి రెడ్డి అండ్ టీం ఏదైతే సిరి ఆర్ట్స్ వారికి, మరియు అలాగే ఈ యొక్క ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి హనుమంతరెడ్డి గారు, గుర్రాల హనుమంతరెడ్డి గారు ఏదైతే డిఎస్ఏ స్పోర్ట్స్ అకాడమీ మనకి గ్రౌండ్ ఇచ్చిన వారికి, అలాగే ఈ బాయ్స్ హై స్కూల్ గ్రౌండ్ సహకరించినటువంటి పాఠశాల వారికి, అలాగే హెచ్ఎం గారికి శ్రీ బండి రమేష్ గారికి, అలాగే మరి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీ అనిత చిల్లంకుర్తి ఏవిఆర్డి ప్రసాద్ గారికి, అలాగే మరియు ఈరోజు ఇక్కడికి విచ్చేసిన ప్రతి మహిళకు మరియు నాకు సహకరించినటువంటి అరకల రాకేష్ మరియు ఆకాష్ గారికి, మరియు మున్సిపల్ సిబ్బంది ఏదైతే ఇక్కడ సహకరించినటువంటి గ్రౌండ్ క్లీనింగ్లో మరి బ్లీచింగ్ పౌడర్ వేయడం కానీ లైటింగ్ సిస్టంలో సహకరించిన మున్సిపల్ సిబ్బందికి, మరియు విద్యుత్ శాఖ వారికి, మరియు ఈ యొక్క ప్రొటెక్షన్ ప్రొవైడ్ చేసినటువంటి పోలీస్ సిబ్బందికి, అలాగే ఇటు ఈ పోల్ ఇరవై ఫీట్ల పోల్ని మాకు ఇచ్చి సహకరించినటువంటి థర్టీన్త్ బెటాలియన్ కమాండెంట్ గారికి మరియు వారి సిబ్బందికి, అలాగే ఇంకెవరినైనా మర్చిపోయినా ప్రతి ఒక్కరికి అలాగే బహుమతి తీసుకున్న వారికి, బహుమతి ప్రధాన దాతలుగా నిలిచిన వారందరూ కూడా పేరు పేరున, అలాగే మాకు ఆర్థికంగా సహకరించినటువంటి వారికి, శ్రీ మహాలక్ష్మి డెంటల్ వారికి, లడ్డా డిజిటల్ వారికి, వాసవి ఏజెన్సీస్ వారికి, మరియు బొమ్మిరెడ్డి సత్తిరెడ్డి గారికి, మరియు వాసవి ఏజెన్సీస్ మరియు మహేశ్వరి మెడికల్ వారికి, మరియు ఇంకా అనేక పేర్లు ఉన్నాయి. వారందరికీ కూడా పేరు పేరున అందరికీ పేరు పేరున మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి వచ్చే సంవత్సరం కూడా ఇదే రకంగా ఆ బతుకమ్మను చేసుకొని మరి ఆ వరుణదేవుని కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికి అందరికి
ఎందుకంటే ఎంత భయపడినామో మరి నా సోదరులందరూ, మా ఉత్సవ సమితి కుటుంబ సభ్యులందరూ మనం ఈయన్నే చేయాలని పట్టుబట్టిన, నేను ఒక్కనే ఉంటే కానీ వారే విజయవంతమైన కాబట్టి వారందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞాభివందనాలు తెలియజేస్తూ, అక్కలారా చెల్లెల్లారా మీకు మరొక్కసారి ప్రత్యేక వందనాలు. ఎన్నిసార్లు కృతజ్ఞతలు చెప్పినా తెలియదు, ఎందుకంటే పదకొండు అవుతున్నా ఇంకా ఈ వర్షంలో మీరందరూ నా కోసం నిల్చున్నారు. మీ అందరికీ కూడా ఆ దుర్గమ్మ ఆశీస్సులు ఉండాలని, ఈ పండుగ అద్భుతంగా జరుపుకోవాలని హిందూ బాంధవులందరికీ దసరా మరియు సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు ముందస్తుగా తెలియజేస్తూ హిందూ ఉత్సవ సమితి నుండి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై బతుకమ్మ, భారత్ మాతాకి జై శ్రీరామ్.
జై బతుకమ్మ, జై. జై శ్రీరామ్.